మీ ఇంట్లో బంగారం నిధి ఉందని మీకు అనుమానంగా ఉందా? నేను చెప్పే కొన్ని లక్షణాలు ఉన్నట్లయితే డెఫినెట్గా మీరు బంగారానికి అధిపతి కాబోతున్నారు. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. మీరు ఈ వీడియో చూస్తున్నారు, మీ ఇంట్లో బంగారం ఉందా లేదా అనేది ఎలా కనుక్కోగలుగుతారు? వీటికి కొన్ని లక్షణాలు ఉంటాయి. సైంటిఫిక్గా చెప్తాను ఎలా చూడొచ్చు అని చెప్పేసి. లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఏంటంటే, ఎక్కడైతే ఈ అండాలు అనేది దాచిపెట్టబడి ఉంటాయో, అంటే ఈ బంగారాన్ని దాచిపెట్టి ఉంటారో ఆ ఏరియాలో పడుకున్న వాళ్ళకి వైబ్రేషన్స్ వేరేగా ఉంటాయి. ఎందుకంటే gold is nothing but energy, హెవీగా ఎనర్జీ. అది డబ్బుకి ఎట్లా శక్తి ఉంటుందో బంగారానికి అట్లా శక్తి ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే శక్తి ఉంటుందో దానికి ఒక ప్రొటెక్షన్ కూడా ఉంటుంది, దానికి ఒక సపరేట్ ఫ్రీక్వెన్సీ వైబ్స్ ఉంటాయి, అవి మీరు కనుక్కోగలుగుతారు. కాబట్టి కామన్ లాంగ్వేజ్లో మీరు చెప్పాలంటే అక్కడ పడుకున్నప్పుడు బంగారం లాంటి కళలు వస్తాయి. బంగారము ఉన్నట్టు, బంగారం దొరికినట్టు, బంగారం చుట్టూతో ఉన్నట్టు, అంటే దానికి రిలేటెడ్ కళలు అనేది మీకు రావడం జరుగుతుంది. మొదటి లక్షణం. రెండవ లక్షణం ఏంటంటే కంటికి హ్యాపీగా నిద్రపడుతుంది. నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, నా క్లయింట్ ఇది, నేను చూడడం. అక్కడ పడుకుంటే 10 నిద్ర మాత్రలు వేసుకుంటే ఎలా నిద్ర వస్తుందో అలా నిద్ర వస్తుంది వాళ్ళకి. అంటే అంత సుఖంగా ఉంటుంది. Not only నిద్ర అని కాదు, ఒక ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. అని అంటే నిద్రపోయినా చాలా మందికి ఆ ఫ్రెష్ ఫీలింగ్ రాదన్నట్టు అక్కడ వస్తుంది. ఇది రెండో లక్షణం అన్నట్టు. మిగతా లక్షణం ఏంటంటే కొన్ని శబ్దాలు కూడా వినపడవచ్చు వాళ్ళకి, ఇంతకుముందు ఇది అన్నట్టు. అది అందరికీ వినపడవచ్చు, వినపడకపోవచ్చు. అలాగే దీంతోపాటు ఆ ఏరియాను మీరు వదలడానికి ఇష్టపడరు. అని అంటే కొంతమంది చెప్తాం చూడండి, మంచి వాస్తున్న ఇల్లు అయితే పోతారు, అబ్బా ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది. వాస్తు లేని ఇల్లు అయితే ఎప్పుడు ఇక్కడి నుంచి పరిగెడదామని అనిపిస్తుంది. ఇది మొదటి రకం కిందికి వస్తుంది, ఎప్పుడు అక్కడ ఉండాలనిపిస్తుంది. ఇది ఒక క్యారెక్టర్. ఇవి జనరల్గా ఉన్నవాడు అంటే వైబ్స్ అనేది అర్థమవుతుంది కాబట్టి ఆ రకంగా. ప్లస్ అక్కడ డబ్బు కూడా బాగా సంపాదిస్తారు. నేను మీకు చూపించే దానిలో వాళ్ళు ఇప్పుడు చూపించడానికి పాత షాప్గా అనిపిస్తుంది, కానీ అది అక్కడ నుంచి కొన్ని కోట్ల రూపాయల డబ్బులు వాళ్ళు సంపాదించుకొని బయట పెద్దగా అసలు కొన్ని వందల కోట్లు అక్కడి నుంచి వాళ్ళు క్రియేట్ చేసుకొని సెటిల్ కావడం అని జరిగింది. దాదాపు 5 మెంబర్స్ బ్రదర్స్ వాళ్ళు అందరూ కూడా హ్యాపీగా సెటిల్ అయి ఉన్నారు, అందరూ కోట్లాధిపతులు అయిపోయారు. అలాగా ఆ ఎనర్జీని ఇస్తుంది మీకు పెట్టే వ్యాపారాన్ని చేసుకోవడానికి. ఇవన్నీ దాని లక్షణాలు. అయితే ఎలా కనుక్కోవాలి? అనేక అనేక లక్షణాలు ఉన్నాయి. నేను వెళ్ళి చూడడానికి వెళ్ళే ముందు కూడా వాళ్ళు కొన్ని పద్ధతులు చేస్తున్నారు. నేను సైంటిఫిక్గా చూస్తాను, మెడిటేషన్ చేస్తాం కాబట్టి మనకు ఆ సెన్స్ అనేది అర్థమవుతుంది, ఆ పల్స్ అనేది అర్థమవుతుంది. సో అక్కడ ఎలా చూస్తారు అనే దానికి ఫస్ట్ ఏంటనంటే ఆ ఏరియాలో ముందు మనము శుద్ధి చేస్తాం. శుద్ధి చేశాక అక్కడ మనము టెంకాయను పెట్టడం జరుగుతుంది. టెంకాయను శ్రీఫలం అని చెప్తాం. ఏమంటాము? శ్రీఫలం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఉన్నది అది. వాటికి 3 కళ్ళు ఉంటాయి. ఆ 3 కళ్ళు నార్త్కు తిరిగేలా పెడతాం. అని అంటే ఉత్తరాన్ని కుబేర స్థానాన్ని చూసేలా ఉంటుంది. కుబేరుడు ధనాధిపతి, ధనము అని అంటే మళ్ళీ బంగారు దానికి అధిపతి అన్నట్టు. ప్లస్ నార్త్కు బుధుడు ఉంటాడు. అంటే business అని అంటే బుధుడు business ను 10 రెట్లు పెంచుతాడు. ఈ రెండు ఉన్నటువంటి నార్త్కు మనం టెంకాయ పెట్టడం అనేది జరుగుతుంది. వాటికి మ్యారీగోల్డ్ ఫ్లవర్స్, మ్యారీగోల్డ్ పేరు చూడండి, పూల పేరేంటి? మ్యారీగోల్డ్, బంతి పూలు అంటాం. కాబట్టి ఆ బంతి పూలు గోల్డ్ కలర్లో ఉంటాయి, ఆ పూలు పెట్టడం అనేది జరుగుతుంది. వాటి తర్వాత అక్కడ మనం స్కానర్తో చెక్ చేయడం జరుగుతుంది. మీకు చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఎప్పుడైతే స్కానర్తో మనం చెక్ చేస్తామో ఆ ప్లేస్కి వెళ్ళాక పట్టని స్కానర్ ఓపెన్ అవుతుంది. 360 డిగ్రీలు ఇలా తిరిగిపోతుంది. స్కానరు ఎలా చెక్ చేస్తామో మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. నీళ్లు కావాలని అంటే ఆ ఏరియా నీళ్లు తీసుకొని చెక్ చేస్తాం, వాటర్ కావాలంటే. కాబట్టి అలాగా చూసాక 300 అడుగులు కూడా నీళ్లు పడని చోట, నేను చూసిన చోట 50 అడుగులకు 100 అడుగులకే నీళ్లు పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అది మీకు వీడియో కూడా చేశాను దాని మీద, తర్వాత దీని గురించి డీటెయిల్గా కూడా మీకు చెప్తాను. సో నీళ్లు భూమి లోపల ఉన్నటువంటి నీళ్లు వందల అడుగుల ఉన్న నీళ్లు కనుక్కోవాలంటే నీటి వాటర్ షాంపుల్ అక్కడ ఉన్న నీటిని తీసుకొని చూస్తాం. మరి గోల్డ్ కనుక్కోవాలంటే very simple, purest gold, biscuit gold ఏదైతే ఉంటుందో 24 క్యారెట్ అంటే 99.9% ప్యూర్ గోల్డ్ ఏదైతే ఉంటుందో, ఆర్నమెంట్ గోల్డ్ కాదు నేను చెప్పేది, దాంట్లో మలినాలు లేని గోల్డ్ను మనము బిస్కెట్ని కట్ చేసి మన శాంపుల్ బాటిల్లో వేసి స్కానర్లో పెట్టి చూస్తాం. అప్పుడు ఏం చేస్తుంది? వాటర్ పెడితే మెషిన్లో వాటర్ చూపించిందండి, గోల్డ్ పెడితే గోల్డ్ని చూపిస్తుంది. చూసారా? సో స్కానర్ ఏంటి, మనం దానికి గైడెన్స్ ఇవ్వడం, మనకి ఏం కావాలి అనేది. మనం గోల్డ్ పెడతాం, అందులో వెళ్ళేసరికి ఎక్కడెక్కడైతే ఆ పాయింట్స్ ఉంటాయో అక్కడ గోల్డ్ ఓపెన్ అవుతుంది. అంటే ఆ ఏరియాలో కింద భూమి లోపల బంగారు నిధి ఉందని అర్థం. ఇప్పుడు అర్థమైంది? సైంటిఫిక్గా మనం చెప్తున్నాం. మనంటే ఇది ఈ రకంగా వాళ్ళు వేరే రకాలు కూడా కన్ఫర్మ్ చేసుకున్నారు. కొన్ని అంజనం వేయడము, తర్వాత కొంతమంది గురువులను పిలిపించి చూడడము, ఇవన్నీ కూడా చేసుకున్నారు. ఇంకొక షాకింగ్ న్యూస్ చెప్పనా? 10 మందితో చూపిస్తే 10 మంది ఒకటే ప్లేస్ చూపించారు. డెఫినెట్గా మీకు గుర్తుపెట్టుకోండి, కోయిన్సిడెంట్ అంటే ఇద్దరు ముగ్గురు ఒక ప్లేస్ చూపించవచ్చు, కానీ 10 మంది ఎక్కడైనా ఒకటే ప్లేస్ చూపిస్తారా? చాలా ఇది. కాబట్టి ఆ ప్లేస్ అంత వైబ్స్ ఉంటాయి అన్నట్టు వాళ్ళకి. కాబట్టి మనకు సైంటిఫిక్గా మెషిన్తో చూసినప్పుడు స్కానర్ కూడా ఓపెన్ అయిపోయింది. సో ఆ ఏరియాలో గోల్డ్ ఉందని అర్థం. కొన్ని కారణాల వల్ల వాళ్ళ పేర్లు అనేది మనం చెప్పలేకపోతున్నాము. అది మీరు ఎవరైనా పర్సనల్గా వచ్చినప్పుడు నేను వాళ్ళ గురించి మాట్లాడతాను. ఈ రకంగా ఎవరికైనా అనుమానం ఉన్నప్పుడు వాళ్ళు అనుమానం అనేది ఉందా లేదా అనేది మీరు మదనపడి దాని మీద ఇబ్బంది పడే బదులు మీరు మెషిన్తో చెక్ చేయించుకోవచ్చు. ఇలా చెక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కింద కనపడిన నెంబర్లో కాల్ చేసి నా అపాయింట్మెంట్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఏంటనంటే ట్రయల్ చేయడంలో ఎటువంటి ఇది లేదు కాబట్టి ఉందా లేదా అనేది మాత్రం మనం పక్కాగా దీని గురించి చెప్పగలుగుతాము. ఇది మాత్రం 100% గ్యారంటీ అన్నట్టు. సో ఇలాగా మీకు కూడా ఎక్కడైనా గోడల్లో కానీ, భూమి కింద కానీ, పొలాల్లో కానీ నేను చెప్పిన లక్షణాలు కనపడుతుంటే మీరు డెఫినెట్గా మీరు సంప్రదించి దాన్ని చెక్ చేసుకోవచ్చు. అలాగా మీ అదృష్టాన్ని కూడా పరీక్షించుకోవచ్చు. సో కాబట్టి ఈ రకంగా అన్నట్లు. సో దీనికి ఒక లాజిక్ కూడా ఉంది, ఇల్లాజికల్గా ఉండట్లేదు ఇది. ఎందుకంటే చెప్పాను కదా, కొన్ని సంవత్సరాల కిందట అందరూ కూడా డబ్బును బంగారు రూపంలో దాచుకునేవాళ్ళు, ధాన్యాన్ని బంగారు రూపంలో దాచుకునేవాళ్ళు, వాళ్ళ ఆస్తులను కూడా బంగారు రూపంలోనే దాచుకునేవాళ్ళు. ఎక్కడ దాచేవాళ్ళు? భూమిలో ఉన్నా గోడల్లో ఉన్నా పెట్టుకునేవాళ్ళు. వాటిని మనం చెక్ చేస్తాం అంతే. చెక్ చేసినప్పుడు వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు ఈ రకంగా అన్నట్టు. లాస్ట్లో ఇంకొక క్యారెక్టర్ కూడా చెప్తాను మీకు. వైబ్స్, గోల్డ్ ఉన్నప్పుడు వైబ్స్ ఎక్కడ ఉంటాయంటే వస్తువులు తొందరగా పాడవు. ఫుడ్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఫ్రెష్గా ఉంటాయి. పిరమిడ్ కింద పెడితే ఎలాగైతే ఫ్రెష్ ఎనర్జీ కింద ఉంటాయి కదా, ఆ రకంగా ఆ ఏరియాలో ఫ్రెష్గా ఉంటాయి. ఆ ఏరియాలో ఉన్నప్పుడు వాళ్ళకు ఒక సాటిటీ అనేది వస్తుంది. సాటిటీ అంటే ఒక తృప్తి అని, అంటే లైఫ్లో తృప్తి ఉన్నట్టు వస్తుంది. అంటే ఇవి కూడా క్యారెక్టర్స్. ఇవి మీకు ఎక్కడైనా అనిపిస్తే డెఫినెట్గా మీరు చెక్ చేయించుకోండి. అలాగే ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది, ఎందుకంటే బంగారం లాంటి వీడియో కాబట్టి 10 మందికి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ Subscribe చేయండి. శివ ఓం.